ఓం శ్రీ గురుభ్యో నమః. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. ఇప్పుడు మనం 97వ శివానందలహరి శ్లోకంలో ఉన్న విశేషాలు అధ్యయనం చేద్దాం. ఇంతలో ఈలోపు మనం వందే శివం శంకరం శ్లోకాల్లో చతుర్థ శ్లోకంలోని విశేషం అధ్యయనం చేద్దాం. వందే భూరథమంబుజాక్షవిశిఖం వందే శృతిఘోటకం వందే శైలశరాసనం ఫణిగుణం వందేబ్ధితూణీరకం వందే పద్మజసారథిం పురహరం వందే మహాభైరవం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ఈ శ్లోకంలో త్రిపురాసుర సంహారంలో పరమేశ్వరుడి యొక్క వైభవాన్ని గురించి చెప్తున్నారండి. ఒక్క శ్లోకంలో త్రిపురాసుర సంహార వైభవాన్ని అందించడం ఎవరికి సాధ్యమండి? శంకరుల వారికి తప్ప. వందే భూరథమంబుజాక్ష నిశిఖం విశిఖం, విశిఖం అంటే బాణం. వందే భూరథమంబుజాక్ష విశిఖం వందే శృతిఘోటకం వందే శైలశరాసనం ఫణిగుణం వందే ధితూణీరకం వందే పద్మజసారథిం పురహరం వందే మహాభైరవం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. త్రిపురాసుర సంహారానికి ఆయన సిద్ధమవుతున్నాడు. రథం ఎక్కాడండి. ఏమిటి ఆ రథం? భూరథం, భూమండలమే ఆయన యొక్క రథం. భూమైన రథం మీద ఎక్కాట. అంబుజాక్షభిశిఖం, బాణం ఏమిటండి? అంబుజాక్షుడే, శ్రీ మహావిష్ణువే బాణం. ఆయన బాణ రూపంలో అయిపోయాడు. భూమి ఆయనకు రథమైంది. శ్రీమన్నారాయణుడు విశిఖం బాణం అయ్యాడు. వందే శృతిఘోటకం, ఇంకా ఆ రథాన్ని గుర్రాలు లాగాలి కదా. ఏమిటవి ఆ గుర్రాలు? మామూలు గుర్రాలు లాగుతాయా భూరథాన్ని? అంచేత అవి శృతులు, వేదాలు. నాలుగు వేదాలు, ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వవేదం, నాలుగు వేదాలు కూడా అశ్వములుగా మారిపోయాయి. భూమండలాన్ని, భూరథాన్ని లాగుతున్నాయి. ఇంకెలా ఉన్నాడు? శైల శరాసనం, ధనుస్సు కావాలి కదా, బాణం వేయాలంటే ధనుసు కావాలి, విల్లు కావాలి కదా. ఏమిటా విల్లు? శైల శరాసనం, మేరు పర్వతాన్నే ధనుస్సుగా తీసుకున్నాడు. మేరు పర్వతం ఆయన ధనుస్సు అయిపోయింది.
ఇంకా వందే ఫణిగుణం, ఆ వింటికి అల్లెత్రాడు కావాలి కదా, వింటికి ఓ తాడు కట్టాలి, ఆ తాడుకి బాణాన్ని గట్టిగా లాగి ప్రయోగించాలి. ఏమిటి ఆ గుణం? గుణం అంటే అల్లెత్రాడు. ఫణిగుణం వాసుకి, సాక్షాత్తు వాసుకి ఆదిశేషుడు యొక్క తమ్ముడు వాసుకి. వాసుకి పరమేశ్వరుడికి అద్భుతమైనటువంటి గుణం అయ్యాడు. ఆ ధనుసుకి, మేరుపర్వతానికి, మేరుపర్వతం అనే ధనుస్సుకు అల్లెత్రాడుగా మారిపోయాడు వాసుకి. ఇంకా ఎలా ఉన్నాడు? వందేబ్ధి తూణీరకం. ఇంకా బాణాలు, తూణీరం, తూణీరం అంటే అమ్ముల పొదులు, బాణాలు తీసి ప్రయోగించాలి కదా, ఆ బాణాలు వేసుకోవడానికి బుట్ట కావాలి కదా, దాని సంస్కృతంలో తూణీరకం అంటారు, తెలుగులో అమ్ముల పొది అంటారు. ఆ అమ్ముల పొది ఏమిటి? అబ్ధి తూణీరకం, సాగరమే, సముద్రమే తూణీరకం, తూణీరకం. వందే పద్మజ సారథిం. ఇంకా ఈ భూరథాన్ని నడపాలి కదా, సారథి కావాలి కదా. రథికుడు రథం మీద కూర్చుని యుద్ధం చేస్తుంటాడు, బాణాలు ప్రయోగిస్తుంటాడు. మరి రథాన్ని నడపాలి, నడిపేవాళ్ళు ఎవరు? పద్మజ సారథిం. పద్మజ సారథిం, పద్మంలో ఆవిర్భవించిన వాడు ఎవరండి? చతుర్ముఖ బ్రహ్మ, ఆయనే సారథ్యం వహిస్తున్నట్ట. ఎవరైనా ఇంతకీ? మహాభైరవం పురహరం. మహాభైరవుడు భయంకరమైన రూపం కలిగిన వాడు ఎవరికి? దుష్టులకు. దుష్టులకు భయంకరమైన రూపం కనిపిస్తుంది, శిష్టులకు అనుగ్రహ రూపం కనిపిస్తుంది. సజ్జనులకు ధ్యానంలో ఉన్న పరమేశ్వరుడు కనిపిస్తాడు, దుర్జనులకు మహాకాళస్వరూపుడు కనిపిస్తాడు. అలాంటి స్వామివారికి నమస్కారం. త్రిపురాసుర సంహారి వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ఇదానీం వయం సర్వే 97తమ శ్లోకే ప్రవిశామః. 97వ శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. ప్రచరత్యభితః ప్రగల్భవృత్యా మదవానేష మనఃకరీగరీయాన్ పరిగృహ్య నయేన భక్తిరజ్వా పరమస్థాణుపదం దృఢం నయాముం. ప్రచరత్యభితః ప్రగల్భవృత్యా మదవానేష మనఃకరీగరీయాన్ పరిగృహ్య నయేన భక్తిరజ్వా పరమస్థాణుపదం పరమస్థాణుపదం దృఢం నయాముం. ఏషః గరీయాన్ మదవాన్ మనఃకరీ. ఈ మనస్సునే ఏనుగు ఎలా ఉంది స్వామి, ఒకసారి పరిశీలించండి. ఈ మనస్సునే ఏనుగు ఎలా ఉంది? గరీయాన్, అత్యంతమైనటువంటి మదవాన్ గర్వం కలిగింది, మనసు గర్వం వచ్చేసింది. మనఃకరి, మనఃకరి మనసునే ఏనుగు ఎలా ఉందంటే గర్వంతో అభిత ప్రగల్భవృత్యా ప్రచరతి. అభిత అంతటా ప్రగల్భవృత్యా స్వేచ్ఛగా నియమనిష్టలు లేకుండా ప్రచరతి విహరిస్తోంది. అముం దీనిని నయేన నీతితో పరిగృహ్య పట్టుకుని భక్తిరజ్వా భక్తి అనే త్రాటితో పరమస్థాణుపదం ఉత్కృష్టమైన పరమేశ్వరుడు యొక్క పాదం అనేటువంటి స్తంభానికి తీసుకువెళ్ళి అక్కడికి ఆ స్తంభం దగ్గరికి నయా నడపండి స్వామి. ఇది కూడా రూపకాలంకారమే. విశేషం ఏంటంటే 96వ శ్లోకంలో ఒక రకమైన రూపకం, 97లో ఇంకొక రకమైన రూపకాలంకారం. అక్కడ ఏం చేశారు? భక్తి శృంఖలతో హృదయమనే మదపుడు ఏనుగును ధైర్యమనే అంకుశంతో దాన్ని అదుపులో పెట్టి జాగ్రత్తగా తీసుకువచ్చి పరమేశ్వరుడి యొక్క పాదములనే స్తంభానికి కట్టేయాలి అని చెప్పారు. ఇక్కడ మనస్సు, అక్కడ హృదయం, ఇక్కడ మనస్సు. ఈ మనస్సు ఎలా ఉంది? గర్వించిన మదించిన ఏనుగులాగా ఇష్టం వచ్చినట్టు సంచరిస్తోంది. ఎటు వెడుతుందో తెలియదు, ఏ ఆలోచనలు వస్తాయో తెలియదు, ఎక్కడికి పోతుందో తెలియదు, ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు, మళ్ళీ ఎక్కడ దూకుతుందో తెలియదు, దానికే తెలియదు. అభిత ప్రగల్భవృత్యా ప్రచరతి, స్వేచ్ఛగా తిరుగుతోంది, అడుగు తిరుగుతుంది, ఇటు తిరుగుతుంది, అటు ఎగురుతుంది, ఇటు తిరుగుతుంది, కిందకి దూకుతుంది, దాని ఇష్టం. అంటే ఏం చేయాలి స్వామి? మీరే చేయగలరు, ఇంకెవరు చేయలేరు. అముం దీనిని నయేనా నీతి అనేటటువంటి విశేషమైన శక్తితో గ్రహించాలి. దాన్ని తీసుకురండి స్వామి, మీ అదుపులో పెట్టుకోండి, లాగండి దాన్ని. నీతితో నైతికమైన విలువలు అనే విశేషమైన ఆకర్షణతో అలా దాన్ని నెమ్మదిగా మీ వశం చేసుకోండి. మీ దగ్గర ఉన్న నైతికత సామాన్యమైనది కాదు. ఆ నైతికతతో, నైతికమనేటటువంటి ఆకర్షణతో ఆ ఏనుగును, మనస్సు అనే ఏనుగును లాగండి. లాగిన తర్వాత ఏం చేయాలి స్వామి? మళ్ళీ పారిపోతుంది అది. భక్తి రజ్వా, భక్తి అనేటటువంటి త్రాడుతో బంధించండి. ఎక్కడ తీసుకెళ్ళాలి? ఎక్కడ బంధించాలి? స్థాణుపదం. ఆ పరమేశ్వర మీ స్థానం, మీ పాదం, స్థాణుపదం, పదం అంటే పాదం. ఈ పరమేశ్వర మీ పాదము అనేటటువంటి ఆ స్తంభానికి, స్తంభం దగ్గరికి నయా తీసుకువెళ్ళండి, నడపండి, తీసుకువెళ్ళండి. తీసుకున్న తర్వాత కట్టేసేయండి. ఎక్కడికి వెళ్తుందో చూద్దాం, ఎక్కడికి వెళ్ళదు.
చాంచల్యం పోతుంది, స్థిరంగా ఉంటుంది. మిక్కిలి గొప్పది మదించినది అనేది నా మనస్సు అనే ఏనుగు విశృంఖలంగా సంచరిస్తోంది స్వామి. దీన్ని భక్తి అనే త్రాటితో నీతితో గ్రహించి భక్తి అనే త్రాటితో కట్టి పరబ్రహ్మ స్వరూపుడైన ఓ పరమేశ్వర, మీ పాదములనే స్తంభానికి తీసుకురండి స్వామి, అక్కడ చేర్చండి, ఎక్కడికి పోదు. అదే కైలాసం, అదే మోక్షం. ఎంత అద్భుతంగా భావం చూడండి. ప్రచరత్యభిత ప్రగల్భవృత్యా మదవానేష మనఃకరీగరీయాన్ పరిగృహ్య నయేన భక్తిరజ్వా పరమస్థాణుపదం దృఢం నయాముం. సర్వేభ్యః పరమేశ్వరస్య దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భవతు. స్వస్తి.